తేమ పేరుతో జాప్యం చేయకుండా మొత్తం ధాన్యాన్ని తక్షణమే ప్రభుత్వం కొనుగోలు చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు శనివారం ఏఐకేఎంఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అంతర్గం గోలివాడ వడ్ల కేంద్రాలను సందర్శించారు ఈ సందర్భంగా మేరుగు చంద్రయ్య మాట్లాడుతూ వారం రోజుల పాటు ఆరుపెట్టిన వరి ధాన్యం అకాల వర్షాల వలన తడుస్తుందని వర్షం ఎప్పుడెప్పుడు వస్తుందో అని ప్రతిరోజు రైతులు భయాందోళనకు గురవుతున్నారని తెలియజేశారు ఇప్పటికే రైతులు వారాల తరబడి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని కొనుగోలు కేంద్రాల వద్ద ఎదురు చూస్తున్నారని కానీ ప్రభుత్వ అధికారులు తేమశాతం పేరుతో జాప్యం చేస్తున్నారని దుయ్యబట్టారు ఇప్పటికైనా వెంటనే నిబంధనలు సడలించి తేమశాతం చూడకుండా వడ్ల కేంద్రాల నుండి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అలాగే దొడ్డు రకం వరి ధాన్యానికి కూడా ఐదు వందలు బోనస్ కలిపి ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు లేంచో అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో రైతులతో కలిసి ప్రభుత్వ ఆఫీసుల ముందు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ఈ పంట కోసిన తర్వాత ఈ వడ్లను తీసుకొచ్చి ఈ ఐకేపీ సెంటర్లో వడ్ల కేంద్రంలో వారల తరబడి ఇక్కడ ఉండడం చేత ఈ వర్షం అప్పులకు ఎప్పుడు ఎలాంటి తుఫాను వల్ల ఎలాంటి వర్షం వస్తుందో తెలియని పరిస్థితి వడ్లు మొత్తం నీటిపాలు అవి బురదపాలయ్యే పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వారి నిబంధనలు పక్కకు పెట్టి ఈ మాయిశ్చరైజ్ తేమ శాతాన్ని చూడకుండా ఆ వెంట వెంటనే ఈ యొక్క మాచిరాజు శాతాన్ని చూడకుండా వెంట వెంటనే కొనుగోలు చేయాలని కొనుగోలు చేసినట్టయితేనే ఈ యొక్క రైతులను ఆదుకునే వాళ్ళు అవుతారు లేకపోతే రైతులు ఈ యొక్క ఆరు కాలము ఎకరాన ముప్పై వేలు ఖర్చు పెట్టి ఈ యొక్క నాలుగు నెలల నుంచి ఎదురు చూసినటువంటి పంట మొత్తం నాశనమై మట్టిపాలయ్యే అవకాశం ఉన్నది కాబట్టి మాచ్యరాజు శాతం చూడకుండా వెంట వెంటనే కొనుగోలు చేయాలని అదే విధంగా ఈ యొక్క వడ్లను విభజించి లేకుండా సన్న వడ్ల లేకనే దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని ఈ యొక్క అన్ని రకాల పంటలకు కూడా మద్దతు ధర తెలియజేయాలని మా యొక్క అఖిల భారత రైతుకుల సంఘం పిలుపునిస్తుంది అదేవిధంగా రైతాంగం కూడా ఈ కళ్ళాల మీద ఈ యొక్క కాంటల కోసం లారీల కోసం ప్రభుత్వం ఎప్పుడు పంపిస్తుంది వాట్ల కొనుగోలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారని ఇరవై నాలుగు గంటలు వాళ్ళు కళ్ళు కాయలు కాయ ఎదురు చూడడం జరుగుతున్నది కావున వెంటనే ప్రభుత్వం వారు స్పందించి ఈ యొక్క మైచరై శాతం చూడకుండా తక్షణమే తక్షణమే ఈ యొక్క వెంట వెంటనే పొలం నుంచి వచ్చిన వెంటనే ఈ యొక్క వడ్లను ఈ ఆరబెట్టి ఈ యొక్క రైతులు ఈ యొక్క వర్షంలో తడిసి నాయనం చేసుకోక ముందే వెంటనే కొనుగోలు చేయాలని రైతులను ఆదుకోవాలని ఐదు వందల బోనస్ కూడా దొడ్డు వాళ్ళకి ఇవ్వాలని మా యొక్క అఖిల భారత రైతుల సంఘం డిమాండ్ చేసి ఈ కార్యక్రమంలో ఏఐకేఎం జిల్లా ఉపాధ్యక్షుడు కొల్లూరి మల్లేష్ నాయకులు రాజ్ కుమరయ్య ఆనంద్ రవికుమార్ రైతులు కొండ రాజయ్య మైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు